ఈరోజు చిట్టి కాకరకాయల చట్నీ ప్రిపేర్ చేద్దాం. కాకరకాయల్లోకి కారం తయారు చేద్దాము. అందుకు ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకోవాలి. కచ్చపచ్చగా తెచ్చిన ఎల్లిపాయ, కొంచెం మెంతిపిండి, ఒక 2 స్పూన్లు ఉప్పు, ఒక 4-5 టేబుల్ స్పూన్ల కారం, 4-5 టేబుల్ స్పూన్ల కారం,
అర
టేబుల్ స్పూన్ల చింతపండు గుజ్జు. ఓకేనా? అంతా వేసి ఇదంతా వేసి కలుపుకోవాలి.
ఆయిల్ ఏం అవసరం లేదా?
అగో తాలింపు వేసింది కదా,
తాలింపు వేసి పెట్టిన ఆయిల్లో తాలింపు వేసి ఈ ఆయిల్ని మొత్తం కూడా కాకరకాయ కారంలో వేసేసుకోవాలి.
తాలింపు.
వేనా? వావ్! ఎన్ని రోజులు ఉంటుంది పచ్చడి?
ఇది 3 నెలలు ఉంటుంది.
3 నెలలు ఉంటుందా? కారం తగ్గుతుందా మరి?
కారం కావాలంటే మనం కొంచెం వేసుకోవచ్చు.
ఎక్స్ట్రా కారం స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటే నెలలు పెరిగే కొద్దీ కారం తగ్గుతూ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ స్పైసీ వేసుకోవాలి.
సరే,
కొంచెం ఉప్పు,
ఆయిల్ కొంచెం.
పచ్చి ఆయిల్ వేయాలా? పచ్చి ఆయిల్ పోస్తే పాడవదా? పోయాలా? కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి కదా.
సరే సరే. ఆగా ఆగా చూసి కొంచెం.
దీనికి ఆవపిండి అవసరం లేదా? మనం మామిడికాయ పచ్చడికి అయితే ఒక ఆవపిండి ఎక్స్ట్రా, రిమైనింగ్ ప్రొసీజర్లో చింతపండు ఎక్స్ట్రా ఉంది ఇక్కడ.
కాకరకాయ, చిట్టి కాకరకాయల పచ్చడి రెడీ.
తర్వాత ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకోవాలి, ఎందుకంటే చింతపండు వేసాం కదా గిన్నె ఖరాబ్ అవుతుంది. దీంట్లో ఇప్పుడు మనం రైస్ వేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మా అమ్మ చేసిన చిట్టి కాకరకాయలు, వీటిని కంప కాకరకాయలు అని కూడా అంటారు ఊర్లో.
వావ్! సూపర్ ఉంది పచ్చడి. అన్నీ బాగున్నాయి. ముక్క కూడా భలే ఉంది, పుల్ల పుల్లగా, చేదే లేదు అసలు.
చేదు.